మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులు వాళ్లకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే తమిళ్ సినిమా ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన Shankar, Director Shankar తనదైన రీతిలో సినిమాలు చేస్తూ మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ప్రస్తుతం Ram Charan హీరోగా Game Changer అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో మరోసారి పాన్ ఇండియాలో తన సత్తా ఏంటో చూపించుకోవడానికి రెడీ అవుతున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈయన చేసిన ప్రతి సినిమా కూడా ప్రేక్షకులను అలరిస్తుంది అని అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇలాంటి Shankar మీద ప్రస్తుతం Ram Charan Ram Charan అభిమానులు విపరీతమైన కోపంలో ఉన్నారు. ఎందుకంటే Ram Charan ని గత మూడు సంవత్సరాల నుంచి Shankar ఒకే సినిమా మీద కూర్చోబెడుతున్నాడు. ఆ సినిమాకి సంబంధించిన గ్లిమ్స్ గాని, టీజర్ గాని, ట్రైలర్ గాని ఏది రిలీజ్ చేయకుండా మా సహనానికి పరీక్ష పెడుతున్నాడు అంటూ Ram Charan అభిమానులు, Ram Charan fans సోషల్ మీడియా వేదికగా Shankar మీద విపరీతంగా ఫైర్ అవుతున్నారు. ఇక Shankar మాత్రం చాలా నీట్ గా, స్లో అండ్ స్టడీగా ఈ సినిమాని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. తను ఈ సినిమా Game Changer విషయంలో ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి ఇలాంటి క్రమంలో Shankar ఈ సినిమాని భారీ హిట్ గా మలుస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. చూడాలి మరి ఈ సినిమాతో Shankar Ram Charan కి ఎలాంటి సక్సెస్ అందిస్తాడో. ఇక ఈ సినిమాతో పాటుగా Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సన డైరెక్షన్ లో కూడా ఒక సినిమా చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.